హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అయినా అలాగే ఎంతో హెల్దీ అయిన హై ప్రోటీన్ ఉన్న ఊతప్పము. ఈ ఊతప్పంని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతో ట్రై చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీలు తీసుకోవాలి. నేను ఇక్కడ కప్పుల కొలతతో చెప్తున్నానండి. ఈ కప్పు బఠానీలను మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేను ఏ కప్పుతో అయితే బఠానీలు తీసుకున్నానో అదే కప్పుతో పెసరపప్పుని రెండు గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దీనిని కూడా బఠానీలు పట్టుకున్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనిలో కప్పుకి పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇన్స్టెంట్ ఇడ్లీ చేసుకుంటున్నాం కదండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు కూడా యాడ్ చేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇందాక బఠానీ పేస్ట్ వేసుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్ కడిగి ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు అయితే దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఒక చిన్న రోల్ తీసుకొని రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
ఇలా దంచుకున్న పేస్ట్ని మనము కలిపి ఉంచుకున్న బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని కూడా పిండిలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే బఠానీలు అలాగే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా తీసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదండి, దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని యాడ్ చేసుకుందాము. క్యారెట్ని కూడా పిండిలో ఒకసారి మిక్స్ చేసుకొని మనకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బ్యాటర్ని కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఈ ఇడ్లీలలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు పచ్చిమిరపకాయలను ఇలా తుంచి వేసుకొని వేయించుకోవాలి. మూడు గుప్పెళ్ళ శనగ్గుళ్ళు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తరువాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏ మాట కామాటే చెప్పుకోవాలండి, ఇడ్లీల్లోకి పల్లీల చట్నీని కొట్టింది ఏదీ లేదండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఒక పాన్ తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పప్పులు కలర్ మారిన తరువాత కరివేపాకు వేసి దించేసుకోవాలి. దీనిని మన చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మన బ్యాటర్ చూద్దాము. చూడండి, రవ్వ వాటర్ని పీల్చుకొని పిండి కొంచెం గట్టిగా అయ్యింది కదా. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము.
దీనిలో మనం ఊతప్పంకి సరిపడిన పిండిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు టేబుల్ స్పూను ఈనో వేసుకొని కొద్దిగా వాటర్ పోస్తే యాక్టివేట్ అవుతుంది. దీని మొత్తాన్ని పిండిలోకి మిక్స్ చేసుకోవాలి. మనకు ఊతప్పంకి పిండి మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేటట్లు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. దానిలో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తరువాత దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మందంగా, అంటే మరీ మందంగా కాదు అలానే మరీ పలుచగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన గ్రేట్ చేసిన క్యారెట్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకుందాము. వీటితో పాటు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తరువాత కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీనిని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న దానిని టర్న్ చేసుకొని ఒక నిమిషం పాటు రెండవ వైపు కూడా కుక్ చేసుకొని చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. దీనిపైన మూత ఏమీ పెట్టవలసిన అవసరం లేదండి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. రెండవ దోశ వేసేటప్పుడు మనం నీళ్ళేమీ స్ప్రింకిల్ చేయాల్సిన అవసరం లేదు. పెనం వేడిగా ఉన్నా పర్వాలేదు. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీద ఒక గరిట బ్యాటర్, గరిట నుంచి గరిటన్నర వరకు వేసుకోవచ్చు. వేసుకుని ఇలా మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన గ్రేట్ చేసిన క్యారెట్, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీనిని కాల్చుకొని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న దానిని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆరోగ్యకరమైన ఊతప్పం రెడీ అయిపోతుంది.